Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యెహెజ్కేలు 36వ అధ్యాయము 11వ వచనము. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదను. ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్తతో దేవుడు పలుకుతున్న మాట అండి. 36వ అధ్యాయం మొదటి వచనంలో నరపుత్రుడా అని యెహెజ్కేలు ఉద్దేశించి పలుకుతున్న మాట. మరి మునుపటి కంటే అధికమైన మేలుని కలగజేస్తాను అంటున్నారంటే అంతకుముందు ఎలా ఉన్నారు వాళ్ళు అనేది చూస్తే ఇదే 36వ అధ్యాయము 6వ వచనంలో ఆఖరి భాగంలో చూస్తే, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు అన్యజనుల వలన అవమానం నొందితిరి గనుక రోషముతోనూ కోపముతోనూ నేను మాట ఇచ్చి ఉన్నాను. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ చుట్టూనున్న అన్యజనులు అవమానం నొందుదురని నేను ప్రమాణం చేయుచున్నాను. అంటే ఇక్కడ అన్యజనులకే దేవుడు కొన్నిసార్లు తన ప్రజల్ని అప్పగిస్తూ వచ్చినాడు. మరలా వారి తప్పును, అంటే తన ప్రజలు వారి తప్పును ఎరిగి దేవుని దగ్గరకు వెళ్ళి పశ్చాత్తాపడి వారి తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుడే విడిపించినట్లుగా అనేక సందర్భాలలో మనము చదువుతూ ఉంటాము. పాత నిబంధన గ్రంథం మొత్తం కూడా దృష్టాంతంగా రాయబడిందండి. మనకు బుద్ధి కలగడానికే దృష్టాంతంగా రాయబడిందే పాత నిబంధన గ్రంథం. ఇశ్రాయేలీయుల ప్రజలు అనేక సార్లు దేవుని మీద తిరుగుబాటు చేసి లోబడినొల్లక తప్పిపోతున్న ప్రతిసారి దేవుడే శత్రువుకు అప్పగించడము చూస్తున్నాము. అయితే ఇక్కడ ఇప్పుడు మనం చదువుకున్న వచనాన్ని బట్టి చూస్తే అన్యజనులను ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ఇది భౌతిక సంబంధంగా అన్యజనులు అంటే దేవుని ఎరగని వారి అనుకుంటాం, కానీ అది కాదండి. మనము ఈ లోకంలో దేవుని కొరకు నమ్మకంగా, యథార్థంగా, విశ్వాసంతో, భక్తితో జీవిస్తున్నప్పుడు మన ఇంటి వారే మనకు అన్యజనులుగా ఉండవచ్చు. మన బంధువులే, మన రక్త సంబంధులే, మన స్నేహితులే, మన శ్రేయోభిలాషులే, మన ఇరుగు పొరుగు వారే, వారు దేవుని బిడ్డలై ఉండొచ్చు. వారి వల్ల కూడా మనం అనేక సార్లు అవమానం నొందుతూ ఉంటాము. అలాంటి వారిని ఉద్దేశించి దేవుడు పలుకుతున్న మాట, నువ్వు స్థిరంగా ఉండు, నువ్వు నా యందు నమ్మిక ఉంచి నీ భక్తి జీవితంలో, నీ విశ్వాస జీవితంలో ఎక్కడ పడిపోకుండా, తొట్టిల్లకుండా నమ్మకంగా జీవించు. అప్పుడు నువ్వు ఎవరి చేతైతే అవమానం పొందుతున్నావో, దాని నుంచి నేను విడిపిస్తాను. ఇంతకుముందు నీ జీవితంలో ఏవైతే నా ద్వారా మేలులు పొందుకుంటూ వచ్చినావో, ఏవైతే ఆశ్చర్య కార్యములు చూస్తూ వచ్చినావో, అంతకంటే మునుపు ఏ విధంగా అయితే నీకు మేలులు చేయబడుతూ వచ్చాయో వాటికంటే అధికమైన మేలులు నేను నీకు చేస్తానని అంటున్నాడు. ఇక్కడ చూస్తే ఆయనే మేలు కలగచేసేవాడు. అయితే మనకి శ్రమ వచ్చినప్పుడు తాలుకొని దేవుడి మీద ఆధారపడినప్పుడు మాత్రమే మన అవమానంను తీసివేసి మునుపటి కంటే అధికమైన మేలును మనకు కలగచేయాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉంటుండగా, ఆయనకే మన ప్రతి భారమును, ప్రతి సమస్యను అప్పగించి అధికమైన మేలులు పొందుకునే వారిగా ఆ విధంగా దేవుడు సిద్ధపరిచినట్లుగా దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.